చెందినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఏం కావాలో స్పష్టంగా అవగాహన ఉంది. అందులో భాగంగానే పాత ఊర్లో ఏదైతే ఇరుకు గొంతుల్లో ఇరుగు సరుకు గొంతుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ భవిష్యత్తులో మన బిడ్డలకు ఉండకూడదనే ఆలోచనతోనే పట్టుదలగా లేఅవుట్స్ అనేది అప్రూవ్డ్ లేఅవుట్స్కే పోవాలని చెప్పేసి కూడా మనమే ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్రమ కట్టడాల మీద కూడా వచ్చిన మొదటి 2 నెలల్లోనే మనము అక్రమ కట్టడాల మీద, అక్రమ లేఅవుట్ల మీద మనం వెళ్ళినటువంటి దారిలోనే ప్రభుత్వాలు కూడా నడుస్తున్నాయంటే మనం చేసేది తప్పు కాదని కూడా మీరందరూ కూడా అవగాహన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మళ్ళీ దాంట్లో వెసులుబాటులో భాగంగానే ఎవరైనా గతంలో ఎండ్ యూజర్స్ ఎవరైతే పట్టాలు భూములు కొని ఉంటారో ఇంటి స్థలానికో లేదంటే అమ్ముకోవడానికో అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతోనే మనం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మాత్రం కట్టేసి దాన్ని వ్యవహారాలు పోకపోతే చాలని ఉద్దేశంగానే మనం వెసులుబాటు ఇచ్చినాం. కానీ మనకి ఇతరత్ర ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఇవన్నీ ఒకవైపు పోతా ఉంటే పట్టణంలో మీరు ఒకసారి గమనిస్తే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక ఏరియాలో మనకు స్పష్టమైన మెజారిటీ వస్తూ ఉంటే ఇంకొక ఏరియాలో స్పష్టంగా వాళ్ళకు మెజారిటీ అత్యధికంగా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి వైసీపీ పార్టీ. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఏదన్నా మాట్లాడితే మీకు కొంచెం కోపం ఉంటుంది, కానీ స్ట్రైట్గా ఒక ప్రశ్న ఇస్తాము. నాయకులందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి. కందికుంట ప్రసాద్ అనేవాడు 2 వరుస ఎన్నికల్లో ఓడిపోతే దుమ్మెత్తి పోసినారు, నువ్వు పనికిరావు అని. నేను పంతానికి మళ్ళీ ఇదే నియోజకవర్గంలోనే గెలిచిన. ఒక ఎన్నికల్లో నేను నిర్లక్ష్యంతో ఓడిపోయినా, అది మీ తప్పు కాదు, నా తప్పు, మిమ్మల్ని ఎప్పుడు నిందించలే. కానీ 5 ఎలక్షన్లు చేసిన నియోజకవర్గంలో 5 ఎలక్షన్లో బూత్ వారీగా నాయకత్వం అనేది ఒక స్పష్టత ఉంది నాకు. ఏ బూత్లో మనకు పని జరుగుతుంది, ఏ బూత్లో మనకు ఓట్లు రావడం లేదనే దాని మీద కూడా ఒక స్పష్టత ఉంది. కొన్ని కులాల వారీగాను సాంప్రదాయబద్ధంగాను కొన్ని ఓట్లు ఉంటాయి. ప్రతి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి బూత్లు ఉంటాయి, అదే రకంగా వైఎస్ఆర్సీపీకి బలంగా ఉండేటువంటి బూతులు ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు బలాన్ని పెంచుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. అది రాజకీయాల్లో బలం ఉండే చోట ఇంకా 4 ఓట్లు తెచ్చుకోవాలా, పోటా పోటీ ఉండే చోట మెజారిటీ తెచ్చుకోవాలా, ఎక్కడైతే మనకు బలం లేదో అక్కడ పుంజుకునేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయాలనేది రాజకీయం అని చెప్పి మీరందరూ కూడా గ్రహించుకోవాలి. మీరందరూ కొంతమంది క్యాజువల్గా ఇంకెవరు లేడులే, నాకు రాడులే అనుకుంటున్నారు. ఇంట్లో జొన్న సూర్యనారాయణ ఇట్లే మాట్లాడేవాడు, అది ఆడికెవడు వస్తాడని చెప్పేసి.
ప్రసాద్ అట్లా అనుకున్నా కానీ ప్రసాద్ కూడా పిచ్చోడే, వస్తారు, మార్పు అనేది అనివార్యం, ఎప్పటికప్పుడు పోటీ ఉండేటువంటి వ్యవస్థ ఇది. మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, నేను గట్టిగా చెప్తున్నా, స్పష్టంగా చెప్తా కాబట్టి కొంతమంది వీడు గెలిచినాడు కాబట్టి, అంటే వీడు గెలవడం కూడా వాళ్ళకు ఒక డిఫెన్సే, వీడు గెలిచినాడు కాబట్టి మమ్మల్ని తాస్కారం చేస్తా ఉన్నారు. మిమ్మల్ని తాస్కారం చేయడం లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నారు. మీరు పార్టీ పనికి రాకుండా మీకు పార్టీ పనికి రావాలంటే ఎన్ని రోజులు మీకు పార్టీ బతుకుతుంది, ఎన్ని రోజులు పార్టీ ద్వారా మీరు బతుకుతారు? ఇది తప్పు, ఇది ఆలోచనే. మీరు ప్రజల్లో పలుకుబడి పెంచుకోకుండా నాకు అంతా ముస్లిమ్స్ ఉన్నారు, నాకు అడంతా రెడ్లు ఉన్నారు అనేది ఒక ఆట వేస్తారు. మరి అత్యధికంగా రెడ్లు ముస్లిమ్స్ ఉండే ఈ నియోజకవర్గంలో మరి నేను పోటీ చేస్తూనే ఉన్నా. మరి ఎప్పుడు ఆ మాట చెప్పలే ఎక్కడ. నేను ఎందుకు ఓడిపోవాలంటే నేనే ఓడిపోయినా, నేను నిర్లక్ష్యంతో అని చెప్పినా కానీ ఇక్కడ రెడ్లు ఎక్కువ ఉన్నారు, సాయిబులు ఎక్కువ ఉన్నారు నా నోట్లో ఎప్పుడు మాట్లాడలేదు. మరి మీ నోట్లో, మీ వార్డులో, బూత్లో మెజార్టీ రానప్పుడు ఈ రకమైనటువంటి మాటలు వస్తున్నాయంటే మీ దగ్గర తప్పిదాలు ఉన్నాయని, మీకు చేత కావడం లేదని, మీకు నాయకత్వ లోపం ఉందనేది స్పష్టంగా చెప్తా ఉన్నాను. అటువంటి చోట కొన్ని చోట్ల ఎక్సర్సైజ్ చేసుకున్నాం. సాధ్యమైనంత వరకు బలం పెంచుకునే దిశగానే కొద్దిమందిని పార్టీలోకి తీసుకొచ్చుకున్నాం. వాళ్ళని ఆ రోజు మనం అడిగి తెచ్చుకున్నాం, మీరు రాండి, పార్టీలోకి రండి, మాతో పాటు నడవండి, మీకు మేము ఖచ్చితంగా నిలబడతాం, మీ వెంట నిలబడతాం, మీ గౌరవం దక్కించమని చెప్పేసి. ఈ రోజు కూడా ఆ మాట నిలబడి ఉండాలి. మనం నాయకత్వం అంటే ఒకసారి మాట ఇస్తే దానికి ఖచ్చితంగా నిలబడి ఉండాలి. మీలో కొద్దిమంది ఏమంటారంటే వాళ్ళని తెచ్చుకున్నారు కదా, కొత్తగా వచ్చినారు, వాళ్ళ గౌరవం ఇవ్వాలి, గౌరవం వాళ్ళకు ఇవ్వాలి, మీ గౌరవం ఎక్కడ తగ్గలాలి. మీకు ఆ పెయిన్ ఉంటే రెండు రకాలు ఉంటుంది. ఆ బాధ ఎప్పుడైతే నాకు వస్తుందో కసిగా పని చేస్తారు, లేదు చేతగాక వదులుకోవాలని వదులుకుంటారు. రెండు పార్టీకి మంచిదే. మీరు కసిగా పనిచేసిన పార్టీకి మంచిదే, లేదంటే వదులుకో మీ చేతగా వదులుకున్నా కూడా పార్టీకి మంచిదే అవుతుంది. కానీ చెడ్డ అయితే జరగలేదు, వాస్తవం అని చెప్పేసి కూడా మీరు గ్రహించుకోమంటున్నాను. ఇంత సుస్పష్టంగా నా ఆలోచనలు ఉంటాయి. మీరు ఏదన్నా మీరు మాట్లాడినప్పుడు బెదరగొట్టేటువంటి పాలిటిక్స్ ఉంటాయి. ఈ రోజున ఈ నియోజకవర్గంలో మీరు గడిచిన 7 నెలలు గమనిస్తే చాలామంది జైలు పోయినారు, చాలామంది పరారైపోయినారు, చాలామంది కేసులు పెట్టుకుని ఊర్లు ఇచ్చినారు. వాళ్ళు ఎవరు నాకు వ్యక్తిగతంగా శత్రువులు కాదు, కులపరంగా మతపరంగా నాకు శత్రువులు కాదు. ఓ ముస్లిం క్యాండిడేట్ దాంట్లో అక్యూజ్డ్ ఉంటే కైగా భయ ముసల్మాన్ పీచే పడే అంటారు. ఎవరికైనా ఒక రెడ్డి అంటే అంతా రెడ్ల మీద పడే అంటారు. ఎవరన్నా ఒక బీసీ ఉంటే దాన్ని మాత్రం మాట్లాడరు. అదే మళ్ళీ ఒక ఎస్సీ వాడు అయితే ఆయనకి ఎస్సీకి బా ఎస్సీ వాడు చేసేసి అంటాడు, ఎస్సీ వాడు ఊరి మీద పడి బతుకుతాడు, ఊరంతా భయపడతారు. ఈ రోజున ఎంఆర్పీఎస్ సోదరులు కూడా చెప్తాను, మీరు ధర్నా చేసినటువంటి సోదరులు, మీరు ఏ ఉద్దేశంతో ధర్నా చేసినారో సోదరులారా నాకైతే అర్థం కాదు. కానీ మీ చేసేటువంటి ధర్నాలు అహ్మద్ అలీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేసేటువంటి ధర్నాలు ప్రజాపయోగమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజాహితమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజలకు ఇబ్బంది అయినటువంటి ధర్నాలు చేస్తే, లేదు వివక్షకు గురైనటువంటి మీ కులస్తుల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే సామాన్య ప్రజల్ని నిజంగా మీ ధర్నాలతో మేము కూడా ఎంట వస్తాం. కులం పేరు చూపించుకొని, ఒక రాజకీయ పార్టీని చూపించుకొని, నేను ఏం చేసినా చెల్లుబాటు కల్లా, నాకు ఈ రాజకీయ పార్టీ అండ ఉంటుంది అనుకొని, ఆ రాజకీయ పార్టీ అండ కనపడకపోతానే, మా మతము కులము అండ ఉంటుంది అనుకోను, అవి రెండు కనపడకపోతే పక్క ఊర్లకు పోయేసి ఆడ ఎవరినన్నా వాళ్ళని ఒక ఆర్గనైజేషన్లో 10 మందిని పెయిడ్ ఆర్టికల్స్ తీసుకొని నువ్వు చేస్తే ఇంకా చెప్తాను, చొప్పు కింద వేసి తొక్కుతామని చెప్పేసి చెప్తాను. భయపడేది ఎవరు ఉండదు. విచారణ జరిపించాలంట, విచారణ జరిపిస్తున్నాం. బంగారు లక్ష్మణ్ కాలనీ మీద జరిగినటువంటి అక్రమాలు, ప్రతి పట్టాలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణకు ఆదేశిస్తున్నాం. దేవానంద్ కాలనీలో జరిగినటువంటి భూ అక్రమాల మీద, భూదందాల మీద, మోసాల మీద, పేదవాళ్ళకు జరిగినటువంటి మోసాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తులకు ఆల్రెడీ ఆదేశించినాం. దాన్ని కలెక్టరేట్ కూడా పెట్టినాం. మేము ఎక్కడ కూడా వెనకాడం. నీకేదైనా ఉంటే పాపం హత్య చేసేటువంటి పరిస్థితి. కుక్కలు చంపే అలవాటు అయితే మాకు లేదు, కుక్కల్ని పందులు చంపే అలవాటు మాకు లేదు. ఎన్ని రోజులు ఇంకా మతం పేరు మీద, కులం పేరు మీద, రాజకీయ పార్టీ ముసుగుతో చేస్తే మీ పరదా పాస్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను, ఊరిని క్లీన్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను. మీలాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పేసి రాజకీయాల్లో ఒక మార్పు నాంది పలికేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. కానీ నీ ఉడత ఊపులకు భయపడేటువంటి పరిస్థితులు ఎవరు లేదు. నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసినా కూడా అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి నేనే వస్తా, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి నేనే పోతా, అవసరమైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి నేనే పోతాను, బీజేపీ జాతీయ అధ్యక్షుడి దగ్గర కూడా పోయి కూడా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మాకున్నాయి. అటువంటి స్పష్టత కూడా మాకుంది. అంత నిజాయితీగా మేము ఉన్నాము. ఎక్కడ కూడా వెనకాడేది ఉండదు. ఇంకా తీవ్రతరమే చేస్తాము. మోసాలు 100కు 100% వెలికి తీస్తాము. మీరు చేసేటువంటి ప్రతి బెదిరింపుకి ప్రజాస్వామ్యబద్ధంగానే సమాధానాలు ఉంటాయి. మా సోదరులు ఎంఆర్పిఎస్ సోదరులు కూడా చెప్తున్నా, మీరు ఏదన్నా బెదిరించి నా పేరు పట్టుకొని ప్లే కార్డు పెట్టుకుంటున్నారు కదా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా నేను. మీకు ఏం ప్రశ్నకి సమాధానం కావాలంటే చెప్తా. నేను చేసినటువంటి ప్రతి చర్య కూడా దానికి ఏ రకంగా నాకు దగ్గర నిజాయితీ ఉందో, నిబద్ధత ఉందో కూడా మీకు తెలియజెప్తాను. మీరు నా దగ్గర రానక్కర్లేదు, నేనే ఒంటరిగానే వస్తాను. నా గన్మెన్లను కూడా పెట్టుకునే అలవాటు లేదు, స్పష్టంగా వస్తా. ఇంకోటి చెప్తున్నా, లేదు మీరేమన్నా గుంపుగా వచ్చేసి ఆయన దగ్గరికి పోతే ఏమైనా బెదిరిపోతారంటే మీరు ఎప్పుడైనా you are most welcome. ఎప్పుడైనా కానీ మీరు ఫోన్ చేసినా పలానా టైంకి వస్తామంటే నేను సిద్ధంగా ఉంటా. అంతేగాని వెనకాడేది లేదు. ఈ కాలం వెళ్ళిపోయింది, బెదిరింపు రాజకీయాల కాలం వెళ్ళిపోయింది. నాలా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు. 7 నెలల కాలం మనకు అధికారం వచ్చేసి, మామూలుగా అధికారం వచ్చినప్పుడు పార్టీని మర్చిపోతూ ఉంటాం. కానీ మన నియోజకవర్గంలో పార్టీ సమావేశాలు జరిగినంతగా నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా జరగడం లేదు. అయినప్పటికీ మన వాళ్ళకి ఎప్పటికప్పుడు నెగిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు, పాజిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు. న్యూట్రల్గా ఆలోచన చేయగలిగినటువంటి నాయకత్వం ఒకటి ఉంటుంది, కార్యకర్తలు ఒకటి ఉంటారు. ఈ పాజిటివ్ వాళ్ళు ఎప్పుడు కూడా మనం చేసింది మంచి అని అంటారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు మనం ఏం మంచి చేసినా కూడా బెదిరించుకొని బతికేది అలవాటు పడి ఉంటారు. కొంతమంది అన్ని పార్టీలో ఉంటారు, మన పార్టీలో ఉంటారు, వైసీపీలో ఉంటారు, బీజేపీలో ఉంటారు, ఇంకో పార్టీలో కూడా ఉంటారు. 20 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి కుటుంబ సంబంధాలు మనం ఏదో ఒక రోజు రాత్రితో రాలా, మనం అర్థం కాకపోవడానికి కూడా ఏమీ లేవు. ఎన్నో ఆటుపోట్లు చూసినాం. ఎలక్షన్లో గెలిచినాం, ఎలక్షన్లో ఓడిపోయి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలక్షన్లో గెలిచి ఓడిపోయి ఎక్కడున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు చేసినాం, రాజకీయాలు చేసినాం. తదుపరి ప్రతిపక్షంలో దెబ్బలు తింటూ కేసులు పెట్టించుకొని కూడా రాజకీయాలు చేసినాం. మళ్ళీ ఈసారి అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు మనకు అధికారాన్ని అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అందరినీ బాగా చూసుకోవాలనే ఆలోచనతో నేనైతే స్పష్టంగా ఉన్నా. రాష్ట్ర పార్టీ కూడా, ప్రభుత్వం ఏర్పడినటువంటి కూటమి కూడా కార్యకర్తల్ని బాగా చూసుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతాం. రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తూ ఉంటాం. అందులో భాగమే నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనల్ని వెసులుబాటు కల్పించినా కల్పించకపోయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కానీ సంక్షేమాన్ని కానీ విస్మరించకూడదు, అమలు చేసి తీరుతామని చెప్పేసి మాట అంటే సాక్షి పత్రిక కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఒక గోబెల్స్ ప్రచారానికి అప్పుడే తెరలేపినారు. చంద్రబాబు నాయుడు గారు మాట మార్చేసినారు, సంక్షేమం కాదు అన్నాడు అని చెప్పేసి, సంక్షేమము కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదని వేదిక మీద నుంచి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటికే సూపర్ 6లో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే ఇందాక మేము మశానంపేటలో మన పార్టీ వాళ్ళే ఒక పాపకు కుక్క కొరికిందంటే మనం పోయి పలకరించి వస్తే అధికారంలో స్పందన వస్తుందని చెప్పేసి మనం అక్కడ పోయి పలకరించడం జరిగింది. ఆ సందర్భంగా మన పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ కార్యకర్త, మహిళా కార్యకర్త మా ఇంటికి వచ్చేసి చూడమంటే వాళ్ళ భార్య భర్తకు పెరాలసిస్ ఉంటే ఎంత పెన్షన్ వస్తుందంటే సంతోషంగా 15,000 వస్తుంది, ఇంతకుముందు 5,000 వచ్చేది. ఇది సూపర్ 6లో భాగమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి మన మీద నిరంతరం ఉంటుందనేది మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాజశేఖర్ బాబు గారు వేదిక మీదకి రాండి. రెండోది ఏమంటే ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. మీరు ఇప్పుడు నిన్నటి రోజున ప్రభుత్వం ప్రకటించింది ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా. గత పాలకుల హయాంలో 1 సెంటు భూమి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు స్థలం ఇస్తున్నామని చెప్పేసి. ఇవన్నీ కూడా ప్రజలు నిరంతరం గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అధికారంలోకి వస్తూనే మీరు ఒకసారి గమనిస్తే ఉచిత ఇసుకని మనం తీసుకొస్తే మొదటిగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితులు అధిగమిస్తూనే ఈరోజు ఇసుకని ఉచితం చేసినటువంటి పరిస్థితిని కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సూపర్ 6లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఏమి చేయలే, ఇంకా ఏమి చేయలే అని చెప్పేసి. మీరందరూ ఒకసారి గమనిస్తే మన నియోజకవర్గంలోనే మనం ఆలోచన చేద్దాం. మొదటిగా అక్రమ లేఅవుట్ల మీద పడితే.